మంచి పాలను కూడా ఎలా నాశనం చేస్తున్నారు అనే దాని మీద మనం ఒక్కసారి చూద్దాం. సరే, మీ దగ్గరకి మంచి ప్యాకెట్ పాలు వచ్చినాయి, దాని మీద రెండు బ్యూటిఫుల్ వర్డ్స్ ఉన్నాయి. ఏం వర్డ్స్ ఉంటాయి చెప్పండి ప్యాకెట్ మీద?
Vitamin rich.
ప్యాక్చరైజ్డ్, హోమోజనైజ్డ్, ఈ రెండు వర్డ్స్ ఉంటాయా? లేకపోతే అసలు అమ్మో అదే అనుకుంటాం మనం. డిగ్రీ చదివిన వాళ్ళు అయితే అది లేదా అది లేకపోతే వద్దులే అంటారు. పీజీ చదివిన వాళ్ళు అబ్బో no, not at all, I need pasteurized milk. Pasteurization గురించి మీకు చెప్తాను. ప్యాచరైజేషన్ గురించి తెలుసుకుంటే రేపు మీరు పాలు కొనరు. ప్యాచరైజేషన్ అంటే ఆ కనుక్కున్న శాస్త్రవేత్త యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాలల్లో ఏదన్నా చెడు బ్యాక్టీరియా ఉంటే, అంటే ఆ ఆవుకి ఏదన్నా అనారోగ్యం ఉండి, లేకపోతే మనం పితుకుతున్నప్పుడు మన చేతి నుండి, లేకపోతే వాతావరణం నుండి మైక్రో ఆర్గానిజం పాలల్లోకి చేరి అదేమన్నా మనల్ని ఇబ్బంది పెడుతుందేమోనని ఆయన కంగారు పడిపోయి ఏదో ఒక మెథడ్ కనుక్కున్నాడు ఆయన. ఆయనకి తెలియని విషయం ఏంటంటే, భారతీయుల ఇళ్లల్లో వంటిళ్లల్లో పొయ్యి మీద పెడితే మరిగించినప్పుడు ఆ చెడు బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది నాశనం అయిపోతుంది. మనం కాస్తాం కదండి, ఆడది పచ్చిపాలు తాగే సంస్కృతి ఆడది, కాచి తాగే సంస్కృతి మనది. కాస్తాం కదా, కాసినప్పుడు ఆ చెడు బ్యాక్టీరియా ఏవైతే ఉందో అది నాశనం అయిపోతుంది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ ప్యాక్చరైజేషన్లో ఇప్పుడు జరుగుతున్న మెథడ్స్ ఏంటి అంటే, ఒకేసారి పాలని అధిక ఉష్ణోగ్రత వద్దకు తీసుకెళ్ళిపోయి స్పాంటానియస్గా మళ్ళీ అత్యల్ప ఉష్ణోగ్రతకి తీసుకొచ్చేస్తారు. ఇది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోతుంది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పాలని అత్యధిక ఉష్ణోగ్రతకు తీసుకెళ్ళి అత్యల్ప ఉష్ణోగ్రతకి తీసుకొచ్చేస్తారు. దీన్నే ప్యాక్చరైజేషన్ అంటారు. ఈ ప్యాక్చరైజేషన్ వలన ఆ పాలల్లో భగవంతుడు ఇచ్చిన ఈ ప్రోటీన్లు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అవన్నీ మటాష్. ఆ ప్రోటీన్లన్నీ కోల్పోతాం మనం. అవి తెల్లటి నీళ్ళే, అవి పాలు కాదు. కాబట్టి ఆ ప్యాచరైజేషన్ అన్న వర్డ్ ఉన్న పాలు మీరు తాగొద్దు, మీ పిల్లలకి తాగించొద్దు. రెండో విషయం ఇంకోటి ఏంటండి, హోమోజినైజ్డ్. హోమోజినైజేషన్ అంటే ఏంటంటే, ఈరోజు చిన్నపిల్లల్లో కూడా హృద్రోగాలు రావటానికి కారణమైంది ఈ హోమోజినైజేషన్. ఎందుకని మనం ఎప్పుడు, మన భారతీయులందరూ ఎప్పుడు సంపూర్ణమైన పాలే తాగారు, పాలల్లోంచి కొవ్వుని సపరేట్ చేయలే. హోమోజినైజేషన్ is nothing but పాల మాలిక్యూల్ లెవెల్కి వెళ్ళి ఆ పాలల్లో ఉన్న ఫ్యాట్ని సపరేట్ చేసి పాలని పాలగా అమ్ముకోవటం. అరే నీ పాలల్లో నుంచి నేను ఫ్యాట్ తీసేసానని ఆ నెయ్యిని అమ్ముకోవటం.
మన బ్రెయిన్లోకి ఏం చెప్పించారు? నేను పాలల్లోంచి మీకు ఫ్యాట్ తగ్గించి ఇచ్చాను, లెస్ ఫ్యాట్ మిల్క్ అన్నారు. లెస్ ఫ్యాట్ మిల్క్ అని మొదలుపెట్టారు. ఇది ఈ వ్యాపారం. పాలల్లోంచి మాలిక్యూల్ లెవెల్కి వెళ్ళి ఆ ఫ్యాట్ని సపరేట్ చేసి దాన్ని బటర్గా మళ్ళీ వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఇదే పాలని మీరు బాగా చదువుకున్నారు కదా, మీరు లో ఫ్యాట్ మిల్క్ వాడండి అని చెప్పి ఇదే మనకు అమ్ముతున్నారు. ఇలా హోమోజినైజ్డ్ అయిన మిల్క్ని కనుక మనం సేవిస్తే నిత్యము మనకి గుండె జబ్బులు రావటం ఖాయము. మనం తాగాల్సింది సంపూర్ణమైన పాలు, whole milk. You should consume whole milk. ఫ్యాట్ని separate చేయదు, అది ఫ్యాట్ కాదు, మీ బ్రెయిన్లోకి చొప్పించారు అంతే ఫ్యాట్ అని. కాబట్టి ఈ హోమోజనైజ్డ్, ప్యాచరైజేషన్ ఈ రెండు పదాలు ఉన్న ప్యాకెట్ని మీరు ఇళ్లల్లోకి తీసుకురావద్దు. అయితే ఇది జనాలకు అర్థమైపోయింది, నాలాంటి వాళ్ళు చెప్పేస్తున్నారు ఇప్పుడు ప్రజలకి. ఇప్పుడే ఏమైంది, కొత్తగా ఇందాడే ఎవరో చెప్పారు, ప్యాకెట్ల మీద యాడ్ చేస్తున్నారు, పోతున్నాయి కదా మరి, అందులో ఏం పోతున్నాయి, ప్రోటీన్స్ పోతున్నాయి కదా, పోతున్నాయి కాబట్టి మేము మళ్ళీ యాడ్ చేస్తున్నామని ఫోర్టిఫైడ్ మిల్క్ అంటున్నారు ఇప్పుడు. చూసారా, ఇప్పుడు కొత్త పద్ధతి అనమాట. ఇప్పుడు ఫోర్టిఫైడ్ అంటే మేము ఇంకా అందులో సూక్ష్మ పోషక తత్వాలు యాడ్ చేసామండి అని. దేవుడిచ్చిన దాన్ని పోగొట్టి నువ్వు యాడ్ చేసేదేంటి కృత్రిమంగా? కాబట్టి మీరందరూ గమనించాలి ప్యాకెట్ పాలు వాడేటప్పుడు. అలాగే.